ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
నమస్తే, welcome to Telugu popular T V. నేను మీ విజయ. ఈ రోజు మనతో పాటు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఏంటో రోజు ఎక్కడ చూసినా హత్యలు అనేవి వినిపిస్తూనే ఉంటున్నాయి, మనం ఎంత చెప్పుకుంటూనే ఉంటున్నాం రోజు. అయితే కేరళలో ఎక్కడో ఒక అతను కన్న తల్లినే కాకుండా ఇంకా తమ్ముడిని, ఇంట్లో పెద్దమ్మని, అమ్మమ్మని, ఎవరినో మొత్తం ఐదుగురిని చంపేశాడని చెప్పేసి ఒక వార్త బాగా వినిపిస్తుంది. అది అసలు ఏం జరిగిందంటారు, ఎవరంటారు ఇతను ఇతను చంపినవాడు?
అఫాన్ పేరు,
అఫాన్. ఓకే
కేరళ తిరువనంతపురం చెందినటువంటి మనుషులు వీళ్ళంతా. పెరుమలై అనే ఏరియాలో వాళ్ళ అమ్మతో పాటు తమ్ముడితో పాటు ఉంటాడు తను.
ఓకే
వీళ్ళకి అక్కడక్కడే ఓ పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల దూరంలో వాళ్ళ చుట్టాలు ఉన్నారు. అక్కడే వీడికి గర్ల్ ఫ్రెండ్ కూడా ఉంది. ఈ అబ్బాయికి ఆ ప్రాంతంలో కూడా మంచి పేరు.
ఓకే
ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళకు కూడా చాలా ఇష్టం ఇతనంటే, మంచి పిల్లోడు. వెంజర్మూడి అనే ఒక పోలీస్ స్టేషన్కి అనుకోకుండా అఫాన్ అనే ఒక యువకుడు వచ్చాడు. వీడికి ఎంత ట్వంటీ త్రీ ఇయర్స్ అంతే.
ఓకే.
వచ్చి పోలీస్ స్టేషన్లో చక్కగా కూర్చొని నేను ఒక ఐదుగురిని చంపేశానండి అని చెప్పాడు. ఏంటి మాట్లాడుతున్నాడు, సరే కూర్చో.
తినే వెళ్ళి చెప్ చెప్పాడు చంపేశాను.
అలాగే ఉంది పరిస్థితి.
Twenty three years.
ఐదుగురిని చంపేశానండి అంటే వాళ్ళకి ఏం పెద్దగా నమ్మలా ఫస్ట్. ఎవడో పిచ్చోడా ఏంటి ఇలా వాగుతున్నాడు అనుకున్నాడు. లేదండి, నేను మా అమ్మని, మా తమ్ముడిని, మా పెద్దనాన్నని, పెద్దమ్మని, అలాగే మా అమ్మమ్మని, దాంతోపాటు మా ప్రేయసిని అందరినీ చంపేశాను. నేను కూడా ఎలకల మందు తాగేసి వచ్చే కూర్చున్నాను అన్నాడు. ఓర్ నాయన వీడేంటి ఇలా ఉన్నాడు అని చెప్పేసి వెంటనే తన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు.
ఓకే.
తీసుకెళ్తూనే తనతో రాయించుకుంటున్నారు ఏమేం జరిగింది, ఏమేం చేశారు అని. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, నేను వీడు చెప్పింది నిజమా కాదా అసలు ఫస్ట్ వీళ్ళు చూద్దాంలే అని పెరుమలైకి వెళ్ళాడు. అక్కడ వెళ్ళగానే తమ్ముడు చనిపోయి ఉన్నాడు రక్తపు మడుగులో.
ఓకే.
అతన్ని బాడీని పోస్ట్ మార్టంకి తరలించాడు. ఏంటి ఇలా చంపావు అని అడిగితే ఏమో వాడు ఏం మాట్లాడట్లేదు, తనకు కూడా అపస్మారక స్థితిలో ఉన్నాడు. తల్లి కూడా చనిపోయింది, చూశారు, కొంచెం కొన ఊపిరితో ఉంది.
ఓకే.
అరే ఈవిడ బతికే ఉందని చెప్పి హఠాహుటని తన హాస్పిటల్ తీసుకెళ్లారు. తండ్రి చెవులను కట్ చేశాడు. పొడిచిన తర్వాత చెవుదిద్దులున్న చెవులను కట్ చేశాడు అమ్మ.
ఎవరిని, అమ్మవా? ఓకే.
వీడికి ఏమైందో తెలియదు. ఓవరాల్గా ఏం చేశాడు అంటే ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత తండ్రి తల్లిని చంపేసి చెవులు కట్ చేశాడు.
బా.
తర్వాత తమ్ ఏమీ తెలియనట్టు కూర్చుంటేసరికి అప్పుడే పరీక్ష రాసి వాళ్ళ తమ్ముడు వచ్చాడు. దా నాన్న అని చెప్పేసి వాడికి దగ్గరలో ఉన్న మండి బిర్యానీ మండి తినిపించాడు. వాడు చక్కగా తిన్నాడు. తిన్న వెంటనే వాడిని పొడి చేశాడు.
ఓకే.
వాడు చనిపోయాడు పిల్లోడు, అఫ్సాన్ పిల్లోడి పేరు, వీళ్ళ తల్లి పేరు షమి. ఆ తర్వాత మళ్ళీ కడిగేసుకొని బండి తీసి అక్కడి నుంచి ఒక twenty to twenty three kilometres ఉన్న ఒక ఏరియాలో, ఫాంగోడ్ ఆ ఏరియా పేరు, అక్కడ వీళ్ళ నాయనమ్మ ఉంటుంది, అమ్మమ్మ.
ఓకే.
వెళ్ళాడు, ఆవిడని కూడా చంపేశాడు.
ఏం జరుగుతుంది అసలు?
అక్కడి నుంచి మళ్ళీ ఆవిడ చనిపోయాక మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి బ్లడ్ గిడ్డేం లేకుండా చూసుకొని అక్కడి నుంచి ఇంకో పది కిలోమీటర్ల దూరంలో వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న ఉంటారు, లతీఫ్ షమీదా వాళ్ళ పేర్లు అంతే.
ఓకే.
వాళ్ళిద్దరిని చంపేశారు కత్తితో. వాళ్ళు అంటే పొడి చేశాడు, ఇంకా వాళ్ళు వచ్చాక వాళ్ళు చచ్చిపోయారులే. దీని తర్వాత వాళ్ళ ప్రేయసి ఇంటికి వెళ్ళాడు మళ్ళీ ఫ్రెష్ అయ్యి, ఫర్జానా ప్రేయసి పేరు, ఆవిడ్ని పొడిచి చంపేశాడు.
ఓకే.
తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఎలకల మందు తాగాడు, నేను కూడా చనిపోతాను అని. ఆ ఎలకల మందు తాగి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అదృష్టవంతురాలు తల్లి, వీడు ఇంత జర్నీ చేయడానికి కనీసం ఒక నాలుగైదు గంటలు పట్టినా ఇంకా ఆవిడ ఎందుకో కొన ఊపిరితో ఉంది. హాస్పిటల్లో జాయిన్ చేశారు. వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు, వీళ్ళంతా ఎవరు అని తెలుసుకోవడానికి పోలీసులు చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేస్తే వీళ్ళ తండ్రి వీడు నాలుగేళ్ళు ఉన్నప్పుడే ఇంట్లో నుంచి ఫరార్.
ఓకే.
అతను ఏదో చిన్న స్పేర్ పార్ట్ల బిజినెస్ చేసేవాడు. ఊరంతా అప్పులు, వీళ్ళందరినీ ఎందుకు పోషించాలి నేను చెప్పా అని చెప్పేసి వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి.
ఓకే.
బాధ్యత వదిలేసి పారిపోయిన ఒక తండ్రి. అప్పటి నుంచి కుటుంబ భారం అంతా ఇతను అఫాన్ మీద పడింది.
ఓకే.
వీడికి ఏంటంటే డ్రగ్స్కి అలవాటు పడ్డాడు. కానీ చుట్టుపక్కల వారితో చాలా బాగా మాట్లాడేవాడు.
ఓకే.
ఎంత బాగా మాట్లాడేవాడు అంటే, ఇప్పుడు నువ్వు హత్య చేసి వచ్చినా సరే నువ్వు చేసినట్టు నాకు తెలియదు, నువ్వు చెప్పేంతవరకు, అంత క్యూట్గా మాట్లాడతాడు. చుట్టుపక్కల వారిని అడిగినా కూడా ఈ అబ్బాయి చాలా మంచోడు అండి, ఇతను ఇలా చేసాడంటే మేము ఎప్పుడు నమ్మలేదు, మా ఇంట్లో కూడా ఏదైనా చిన్న పనులున్నా వచ్చి చేసిపోతాడు, ఎప్పుడు అమ్మాయిల వంక ఇట్లా చూసింది కూడా లేదు, చాలా మంచి పిల్లోడు అని చెప్తున్నారు.
ఓకే.
ఈయన చేశాడంటే నమ్మట్లేదు అని అవన్నీ ఇతను ఇవన్నీ చేశాడు. ఇంటికి వచ్చిన తర్వాత తల్లిని పొడిచినప్పుడు చెవు దిద్దుల కోసం చెవులు ఎందుకు కత్తిరించాడో తెలియదు. ప్రేయసిని కూడా ఫోన్ చేసి నాకు బంగారం కావాలి అని అడిగినవాడు.
ఓకే.
ఇతను ఇతని అవసరాలన్నీ ఆ పిల్లే తీర్చింది యాక్చువల్లీ మొన్నటి వరకు.
ఓకే.
ఆ పిల్ల కొంచెం కొద్ది గొప్ప ఉన్న అమ్మాయి, ఇతను డబ్బులు కావాలన్నప్పుడల్లా ఇచ్చేది. సడన్గా ఫోన్ చేసి నాకు ఇంకా కావాలి ఇంకా కావాలి, మీ ఇంట్లో ఉన్న బంగారం అంతా ఇవ్వు, డబ్బులు కావాలి డబ్బులు కావాలి, దేనికో ఇతనికి డబ్బులు కావాలి. ఆమె ఇంకా నేను ఇవ్వలేను, నా వల్ల కాదు అనింది. ఇంట్లో ఉన్న వాళ్ళ దగ్గర కూడా లేవు, ఆ ఉంచుకున్నదేమో సరిపోదు, ఏదో ఒక అవసరం పడింది, ఎక్కడికన్నా వెళ్ళాలో లేకపోతే ఎటన్నా పారిపోవాలో లేకపోతే ఏమన్నా కొనాలో, అతని అవసరం అతనికి తెలుసు, నిర్ణీత అమౌంట్ కావాలి.
ఓకే.
ఆ అమౌంట్ కోసము తల్లిని చంపి చెవిదుద్దులు కత్తిరించాడు.
అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఆవిడని చంపి అక్కడ బంగారం వెతికాడు. పెద్దమ్మ పెద్దనాన్నని చంపి అక్కడ బంగారం వెతికాడు. ప్రేయసిని కూడా బంగారం ఇవ్వమని అడిగాడు. ఎంత చేసినా సరే వాడికి అది సరిపోలే, వాడు అనుకున్నంత రాలా.
ఓకే.
ఇక వేస్ట్, ఇంతమంది చనిపోయిన తర్వాత నేను మాత్రం ఎందుకని తను కూడా చనిపోవాలనుకున్నాడు. బేసిక్ నాకు అనిపించింది ఏంటంటే వీళ్ళందరి దగ్గర ఎంతో కొంత దోచుకొని దేశం దాటి వెళ్ళిపోదాం అనుకున్నాడేమో, ఈ బాధ్యతలన్నిటి నుంచి తీసుకుపోయి అక్కడికి వెళ్తే ఇంకా హ్యాపీగా బతికేయచ్చు అనుకున్నాడేమో తెలియదు.
దానికి చంపేసి వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు కదా.
అవసరం లేదు, దొంగతనం చేసి కూడా పోవచ్చు తెలియకుండా.
అవును కదా.
ఇప్పుడు చిన్న నువ్వు తల్లిని పొడవాల్సిన అవసరం లేదు, నువ్వు నీచుడివే, పోతే పోనీ ఆ బంగారం. ఇంత మత్తుమందు కలిపినా నువ్వు దిద్దులు తీసుకునేవాడివి, ఆ తల్లి బతికేది కదా.
అవునవును.
నువ్వు నువ్వు ఉన్నా ఒకటే చచ్చినా ఒకటే, నీతో ఏంటి? ఆ పిల్లోడి తమ్ముడు ఏం చేశాడు? నువ్వు పోతే వాడన్నా చూసుకునేవాడు కదా తల్లిని పెరిగిన తర్వాత, లేదా తల్లి వాడన్నా ఎలాగో పోషించుకునేది, వాళ్ళ బతుకు వాళ్ళు బతికేవాళ్ళు.
అవును కదా.
పెద్ద ఆవిడ, ఆవిడని చంపేశావు, నీకు తెలుసా అసలు నీ పేరు మీద ఏమన్నా ఉందో లేదో? ఒకలాడు బతికే ఉంది ఏమో, ఎప్పుడో నీకు అదృష్టం కలిసి వచ్చి నాన్న ఇంకా ఇదంతా నీదే, నీ పేరు మీద రాస్తాను రాయొచ్చుగా, చెప్పలేము. ఆ పెద్దమ్మ పెద్దనాన్నని చంపేశావు, వాళ్ళు ఏం పాపం చేశారో తెలియదు. ప్రేయసి, ఆ పిచ్చిది నిన్నే ఎందుకు ప్రేమించాలి చావడానికి కాకపోతే, ఇలాంటివి అయిపోయి వెళ్ళాం.
అసలు ఈ స్టోరీకి మీరు స్టార్టింగ్లో చెప్పారు ట్వంటీ త్రీ ఇయర్స్ అని చెప్పేసి.
Twenty three years
twenty three ఇయర్స్కి ఇంత చేశాడు అసలు ఏంటి అనేది అర్థం కాదు.
అసలు అమ్మా ఎంత ట్రావెల్ చేశాడు ఇంటి నుంచి ట్వంటీ కిలోమీటర్స్, ఇక్కడ నుంచి జీడిమెట్లకి వెళ్ళాలి, అక్కడ ఒక హత్య చేసి మళ్ళీ జీడిమెట్ల నుంచి ఇంకో పది కిలోమీటర్లు అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏ కటికేసి ఎడుకోపోను.
కనీసం అరుపు ఇది చేసినప్పుడు అరుపులు కానీ అలాంటివి చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఎవరికి వినిపించలేదంటారా?
ఇంకా తెలియకుండా చేస్తారులే, హత్యలు చేసే వాళ్ళది ఏముందమ్మా, అన్ని ప్లాన్లు చేసుకునే చేసుకుంటారు.
అంతసేపు
ఇప్పుడు ఇతని మానసిక స్థితి బాగాలేదా, అసలు ఏంటి వీడు ఎందుకు ఇలా తయారయ్యాడు అనేది పోలీసులు తర్జన భర్జన పడుతున్నారు.
ఇంకా ఏంటనేది బయటకు రాలేదు.
అఫ్ కోర్స్ అసలు ఏంటి, ఎందుకు చంపాడు, కుటుంబ సభ్యుల్నే ఎందుకు చంపాల్సి వచ్చింది, వీటి మీద పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఓకే.
కేరళలో ఇప్పుడు ఇది ఒక పెద్ద సంచలనం అయిపోయింది.
ఓకే.